ఇక Telangana రాష్ట్ర ఆర్టీసీ బస్సుల్లో చిల్లర ఇవ్వండి, చిల్లర లేదు అనే మాటలు వినిపించవు. ఎందుకంటే తెలంగాణ ఆర్టీసీ బస్సుల్లో త్వరలో డిజిటల్ పేమెంట్ విధానం అందుబాటులోకి రాబోతోంది. ఆగస్టు నాటికి హైదరాబాద్ నగరంలో, సెప్టెంబర్ నాటికి Telangana రాష్ట్రమంతటా ఈ విధానాన్ని అమల్లోకి తేవాలని ఆర్టీసీ నిర్ణయించింది. ఈ మేరకు కండక్టర్లకు కొత్త టికెట్ ఇష్యూయింగ్ మిషన్లు అందించడానికి సన్నాహాలు చేస్తోంది. కొత్త టీంలలో టికెట్ ధరకు క్యూఆర్ కోడ్ క్రియేట్ అవుతుంది. ప్రయాణికులు ఫోన్ ద్వారా పేమెంట్ చేసేయవచ్చు. Telangana ఆర్టీసీలో తొమ్మిది వేలకు పైగా బస్సులు ఉన్నాయి. ఈ బస్సులు ప్రతిరోజు యాభై ఐదు లక్షల మంది ప్రయాణికులను గమ్యస్థానాలకు చేరుస్తున్నాయి. కొత్తగా జారీ చేయబోతున్న టీంలతో debit card, Q R code scanning ద్వారా చెల్లింపులు చేయవచ్చు. మహాలక్ష్మి పథకం పెట్టిన తరువాత బస్సులలో ఎక్కే మహిళల సంఖ్య భారీగా పెరిగింది. త్వరలో మహిళలకు స్మార్ట్ కార్డులు జారీ చేయబోతున్నారు. వాటిని స్వైప్ చేసి జీరో టికెట్ పొందాల్సి ఉంటుంది. బయటకు వెళ్లిన బస్సులు సాయంత్రం తిరిగి వచ్చే వరకు ఏ బస్సులో ఎంత ఆదాయం ఉంది, ఏ బస్సు ఎక్కడ ఉంది అనే విషయం డిపో అధికారులకు తెలిసే అవకాశం ఇప్పటి వరకు లేదు. కొత్త టీంల ద్వారా బస్సు ఎక్కడ ఉంది, సిబ్బంది పనితీరు, ఎంత ఆదాయం వచ్చింది అనే పూర్తి వివరాలు ఎప్పటికప్పుడు డిపో అధికారులు తెలుసుకునే అవకాశం ఏర్పడుతుంది. ప్రయాణికుల సంఖ్యను పెంచుకోవడానికి డిపో నుంచే కండక్టర్లకు సూచనలు ఇచ్చే వీలు కూడా ఉంది. హైదరాబాద్లో పైలట్ ప్రాజెక్టులో భాగంగా దిల్సుఖ్ నగర్, బండ్లగూడ డిపోలలోని డెబ్బై నాలుగు బస్సులకు కొత్త టీమ్స్ ఇచ్చారు. హైదరాబాద్ నుంచి దూర ప్రాంతాలకు వెళ్లే కొన్ని బస్సుల్లో కూడా టీమ్స్ వాడకం ప్రారంభమైంది.